పర్లేదు, ఏం పర్లేదు, వస్తున్నాయి చూసుకోండి.
దేవాదాయ ధర్మాదాయ శాఖలకు సంబంధించినటువంటి ఆలయ కమిటీలు ఏవైతున్నాయో అన్ని కమిటీల కంటే కూడా అతి ముఖ్యమైనటువంటిది శ్రీ గండిపోచమ్మ అమ్మవారి యొక్క దేవాలయ ఆలయ కమిటీ. మన నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని ఆలయ కమిటీల కంటే కూడా ముందుగా ఈరోజు ఒక ప్రమాణ స్వీకరణ ఒక బ్రహ్మోత్సవ కార్యక్రమాన్ని పెట్టుకుని ఈరోజు ఇక్కడ శ్రీ సుంకవల్లి వెంకటేశ్వరరావు గారిని అధ్యక్షులుగా, చైర్మన్ గా దీనికి ఎన్నుకుని, వీరితో పాటు ఒక 9 మంది డైరెక్టర్లుగా ఎన్నుకుని అమ్మవారి యొక్క సేవలు చేసుకుంటూ గుడిని డెవలప్ చేస్తూ భక్తులకి అందరికీ కూడా అన్ని సౌకర్యాలు కూడా కల్పిస్తూ ఎటువంటి అసౌకర్యం లేకుండా ముందుకు సాగించడం కోసం ఈరోజు పెద్దలందరి సహకారంతో ఈరోజు వారికి నూతనంగా కమిటీలు ఏర్పాటు చేసిన ప్రమాణ స్వీకారం మహోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సభకు వేదిక మీద ఉన్నటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా చైర్మన్ వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా చౌదరి గారికి, రామకృష్ణ గారికి, చిన్ని గారికి, రంజిత్ గారికి, వెంకటేశ్వరరావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి సొసైటీ అధ్యక్షులకు, సర్పంచులకు, కూటమి నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి వివిధ గ్రామాల నుంచి ఇచ్చేసినటువంటి కూటమి నాయకులకు, కార్యకర్తలకు, పత్రికా సోదరులకు నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు నూతనంగా ఏర్పడినటువంటి వెంకటేశ్వరరావు గారు మరియు 9 మంది డైరెక్టర్లందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు కూడా మొట్టమొదటిసారిగా తెలియజేస్తా ఉన్నా. మన ప్రాంతంలో శ్రీ గండిపోచమ్మ అమ్మవారు అంటే ఒక ప్రాముఖ్యత కలిగినటువంటి అమ్మవారు. అటు నిడదవోలులో కోన సత్తమ్మ గారిని ఏ విధంగా అయితే అందరూ ఆదరించి చేస్తారో మన ప్రాంతంలో కూడా ఇక్కడ గండిపోచమ్మ అమ్మవారు అంటే చాలా ప్రాముఖ్యమైనది. నేను గతంలో ఎమ్మెల్యే కాకముందు కూడా అమ్మవారి దగ్గరికి 1-2 సందర్భాల్లో కూడా కొన్ని మొక్కులు కూడా చెల్లించుకుని అమ్మవారి దర్శనానికి కూడా రావడం కూడా జరిగింది. అప్పటి నుంచి అమ్మవారి యొక్క ఆశీస్సులు కానీ అమ్మవారి యొక్క సేవలు కానీ నేను కూడా నిమగ్నమై ఉన్నానని చెప్పని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. మన నియోజకవర్గమే కాదు, ఈ రోడ్డు ఉంటూ వెళ్తున్నటువంటి పోలవరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి వారు కాదు, ఇటు గోపాలపురం నియోజకవర్గానికి సంబంధించిన వారు కానీ, మన ప్రాంతం చుట్టుపక్కల ఉన్నటువంటి ఇంకా మండలాలకు సంబంధించిన ప్రజలు, నాకు తెలిసి జంగారెడ్డిగూడెం అనే ప్రాంతంలో కూడా ఇక్కడికి వచ్చి మొక్కుబడి చెల్లించినటువంటి వాళ్ళు కూడా చూశాను. ఇటుగా దేవతలు కానీ ఇటు నిడదవోలు నుంచి కూడా అనేక మంది భక్తులు అమ్మవారి యొక్క ఆశీస్సుల కోసం వారి యొక్క కుటుంబ సమస్యలు కావచ్చు, రాజకీయ నాయకుల యొక్క విషయాలు కావచ్చు, లేకపోతే రైతుల యొక్క వ్యవసాయాల గురించి కావచ్చు, మహిళా సమస్యల గురించి కావచ్చు, అనేక విషయాల మీద అమ్మవారిని వారి యొక్క ఆశీస్సుల కోసం రావడం కానీ, వారి ఆశీస్సులు నెరవేరిన తర్వాత అమ్మవారికి అనేక గతం నుంచి కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి మనకు ఉంది. ఈ మధ్యకాలం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దేవాలయాలన్నింటిలో కంటే కూడా ఈ యొక్క గండిపోచమ్మ అమ్మవారు చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి అమ్మవారుగా చేస్తూ వారి యొక్క ఆశీస్సులతో ఈ ప్రాంతంలో ఉన్న మనమందరం కూడా ఇక్కడ చేస్తున్నటువంటి వ్యాపారాలు కానీ, వ్యవసాయం కానీ అన్ని రకాల కూడా అమ్మవారికి ఆశీస్సులు కూడా ముందుకు వెళ్తా ఉన్నాం. మనందరికీ కూడా తెలుసు, మనం మన కుటుంబ సభ్యులు కానీ, మనం కానీ, ఈ రాష్ట్రం కానీ, దేశం కానీ భగవంతుడు ఆశీస్సులు, అదేవిధంగా భూదేవతల ఆశీస్సులు ఎవరైతే వారి ఆశీస్సులు లేకపోతే మనం చేయగలం, వారి ఆశీస్సులు లేకపోతే కూడా మనం ఇది చేయలేం. మన నియోజకవర్గంలో మనందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు మనస్ఫూర్తిగా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మన అంత భారీ మెజార్టీతో మన నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమికి సంబంధించిన ఎమ్మెల్యే నెగ్గించడం కానీ మీ అందరూ కూడా కష్టపడడం కానీ ముందుకు జరిగింది. అది 100% అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉన్నాయని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మవారికి ఖచ్చితంగా రుణపడి ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అమ్మవారికి కావాల్సినటువంటి ఇక్కడ ఏదైతే ఈ గుడికి సంబంధించినటువంటి డెవలప్మెంట్స్ కానీ, భక్తులు కావాల్సినటువంటి ఇబ్బందులు లేకోకుండా ఈ యొక్క ప్రాంతంలో అమ్మవారికి ఆలయాన్ని డెవలప్ చేస్తూ భక్తులకు ఎవరు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా వచ్చే భక్తులు కానీ, ప్రాంత డెవలప్మెంట్ కానీ, నూతనంగా ఎన్నిక కాబోయేటువంటి చైర్మన్ గారు కానీ, సభ్యులు కానీ పనిచేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక అమ్మవారికి కానీ ఒక సేవలు అందించాలంటే ముందు మనం భక్తి కలిగి ఉండాలి. భక్తి కలిగి ఉండి వారి యొక్క సేవలు చేయడం కోసం నిరంతరం కూడా ఆ పని మీద ఉండాలి. మన సొంత విషయాలు ఉన్నా సరే, ఎందుకంటే ఈ రోజు నుంచి మీకు 2 సంవత్సరాల పాటు కాలం వరకు మీకు ఈ పదవి ఉంటుంది. ఈ 2 సంవత్సరాలు కూడా మన సొంత అవసరాలు, మన సొంత పనుల కంటే కూడా అమ్మవారి యొక్క సేవల్లో మాత్రం నిమగ్నమయ్యే మీరు ఉండాలని చెప్పని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అలాగే ఇష్టమైనటువంటి వాళ్ళు అమ్మవారి సేవ చేసిన మాత్రమే ఇందులో నిమగ్నమై ఉండగలరు. ఏదో పదవి తీసుకుని అలంకార ప్రయత్నం మన పదవి తీసుకుంటామంటే.
గతంలో దీన్ని చేసిన వారు డెవలప్ చేయలేకపోయారు. దీనిని అభివృద్ధి చేయాలని నాకు ఎంతో కోరిక ఉంది. దానివల్ల మనం ఏంటంటే మన ఎమ్మెల్యే గారు, చౌదరి గారు, రామకృష్ణ గారు, ఇన్ని గారి సహకారంతో దీన్ని డెవలప్ చేయాలని నా కోరిక. ఎందుకంటే ఇది ఈ మన మూడు మండలాల్లో కూడా ఇది ఎంతో ప్రసిద్ధమైన ఆలయం. ఇది దీనికంటూ ఒక ఆదర్శం ఉంది. ఎందుకంటే ఈ తల్లి నేను ఇక్కడ ఇసుకరాంపులోకి వచ్చినప్పుడు ఈ మహత్యం చూశాను. అంటే అది మన మాట వరకే పరిమితం అని అనుకోవచ్చు, కానీ ఆ నిదర్శనం నాకు కనపడింది. అది ఏంటంటే నా ఇల్లు ఈ గుడిని డెవలప్మెంట్ చేయని నాది.